హాయ్, హలో, నమస్తే. శ్రీ సాయి మాట మధురం ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. మరొక అద్భుతమైన వీడియో. ఎంత అద్భుతం అంటే రేపు అక్షయ తిథి, అక్షయ తిథియ రేపు. అక్షయ తిథి రోజు ఇంట్లో కంపల్సరీ ఎంత లేని వాళ్ళు అయినా సరే, ఎంత కొంచెం పేదవాళ్ళైనా, చిన్న చిన్న డ్యూటీలు చేసే వాళ్ళైనా సరే రేపు కంపల్సరీ గోరంత బంగారమైనా కొంటారు. ఎందుకు అంటే లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకోవడం. లక్ష్మీదేవిని ఇంట్లో తెచ్చుకోవడం అంటే ఇంకా ఎవరు వెనకడుగేస్తారు, అందరూ తెచ్చుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి వీడియో చూస్తున్నవారు శ్రీ సాయి అని చిన్న కామెంట్ చేయండి. శ్రీ సాయి అని మాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. శ్రీ సాయి అని మెసేజ్ చేసి లైక్ చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేశారనుకోండి మీకు ఏమీ అంటే సగం సగం విన్నట్టు ఉంటుంది. అందుకోసం స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే కంప్లీట్గా చూసేయండి. ఒక్కటి కాదు, రెండు కాదండి, నాలుగు విషయాలు, నాలుగు విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి అనేది నాలుగు విషయాలు మీ ముందుకు పట్టుకొచ్చేసాను. చాలా అద్భుతమైన విషయం ఇదైతే. అక్షయ తృతీయ రోజు మనకి ఈ విషయం ఎవ్వరు కూడా చెప్పరు, మనమే చేసుకోవాలి. ఎందుకంటే బంగారం ఎలాగో కొనలేం కదా, బంగారం కొనలేం కాబట్టి మన స్తోమితను బట్టి మనం ఏదైతే చెయ్యగలమో అది చేసుకుందాం. మన స్తోమితను బట్టి లక్ష్మీదేవిని మనం ఇంటికి ఎలా తెచ్చుకోవాలి. బంగారం కొనేటట్టయితే లేదు కదా ఇప్పుడు, మస్తు రేట్లు ఉన్నాయి బంగారం. మినిమం 1 ల్యాక్ అయింది, 1,00,000 రూపాయలు అయింది బంగారం. 1,00,000 రూపాయలు పెట్టి ఏం తెచ్చుకుంటాం? పోనీలే 1,00,000 పెట్టి తులం తెచ్చుకుంటామా, 10 గ్రాములు తెచ్చుకుంటామా అండి మీరు అలా అంటున్నారు అనుకుంటారేమో. కనీసం పావులెత్తు కావాలి అయినా, పావులెత్తు కొనాలైనా మనకి ఇప్పుడు 30,000 కావాలి. 30,000, 30,000కి పావులెత్తు వస్తుందంటే ఇంకా చూడండి బంగారు ఎంత డిమాండ్ అయిపోయింది, ఏ స్థితిలో బంగారు ఉంది. మనం కొనగలిగే స్థితిలో అయితే అస్సలు లేదండి, కొనలేము కూడా.
అందుకోసమే బంగారం తెచ్చి అంటే ఎలాగో తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటారు. అంటే కొంచెం సౌండ్ పార్టీ అయితే ఎలాగో తెచ్చుకుంటారు, వాళ్ళైతే మానరు. రేపు లక్ష్మీదేవి పూజలో కంపల్సరీ పెట్టుకుంటారు. ఇక కొనలేని వాళ్ళు ఏం చేయాలి అనేది నేను చెప్పే ఈ 4 మాటలు మీరు వినాల్సిందే. కంపల్సరీ మీరు ఈ పని చేయాల్సిందే. ఎందుకంటే మనం బంగారం తెచ్చుకునే అంత స్తోమిత లేదు కాబట్టి నేను చెప్పిన మాట వినేసి మీరు ఒకసారి ఇది పాటించి చూడండి. ఈ అక్షయ తృతీయకి మనం స్టార్ట్ చేస్తే ఈ పనులు అనేవి ఉన్నాయి కదా, ఈ పరిహారాలు. అంటే మనం బంగారం కొనలేక ఏదైతే చేస్తున్నామో అది నెక్స్ట్ ఇయర్ అక్షయ తిథి వరకు మనకి యూజ్ అవుతుంది. ఎలా యూజ్ అవుతుందంటారా? వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఆ 4 విషయాలు ఏంటంటే, రేపు అద్భుతమైన రోజు, బంగారం ఇంటికి తెచ్చుకునే రోజు. బంగారం ఇంటికి తెచ్చుకునే రోజు. బంగారం ఇంటికి తెచ్చుకునే రోజు అంటే ఇంకా మనకి అంతకంటే స్పెషల్ ఏముంటుందండి? ఏమీ ఉండదు. కాబట్టి మనం బంగారం తెచ్చుకోలేము కాబట్టి బంగారంతో సమానమైన వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుందాం. అది ఏమిటి, ఎలా అనేది చూసేద్దాం. రేపు ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, రేపు మీరు చేయాల్సిన పనులు. రేపు ముఖ్యంగా 5 గంటలకి తెల్లవారక ముందే, మీరు తెల్లవారక ముందే తలంటు స్నానం చేయాలి. తలంటు స్నానము ఎలా చేయాలి? రేపు తెల్లవారక ముందు స్నానం, కాస్త దొడ్డుప్పు ఉంటుంది చూసారా, దొడ్డుప్పు అనేది మనం స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసుకోండి. అది ఎంత అద్భుతం అంటే, కాస్త ఒక 4-5 రాళ్ళు అలా వేసుకొని స్నానం చేయండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మన పైన ఏమైనా శని దోషాలు ఉంటే మొత్తం పోతాయి. స్నానం చేసి ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ మొదలు పెట్టేసి పనులన్నీ చేసుకుంటాం కదా. మళ్ళీ మనం పూజ చేసే టైంకి స్నానం చేయొచ్చా అంటారా? చేయండి. ఎందుకంటే మనం అది సూర్యోదయానికి ముందు చేసిన స్నానం కాబట్టి మనం దీపం పెట్టి ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ మనం దీపం పెట్టేసరికి, ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకునేసరికి టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్నానం అయితే కంపల్సరీ చేయాలి. నేను చెప్పింది సూర్యోదయానికి ముందు చేసిన స్నానంకి కాస్త ఉప్పు రాళ్ళు వేసుకోండి అని చెప్పాను. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవితో సమానం. అందుకే స్నానం చేసే నీళ్ళల్లో కాస్త 4-5 ఉప్పు రాళ్ళు వేసుకోండి. ఆ తర్వాత మనం రేపు అక్షయ తిథి రోజు ఏ వస్తువులు కొంటే మంచిది? ఉప్పు అండి. ఉప్పు అయితే రేపు కంపల్సరీ కొనాలి. ఎందుకంటే బంగారం ఎలాగో కొనలేకపోతున్నాం. ఉప్పు కంటే లక్ష్మీదేవి ఏమీ లేదు. ఉప్పు, తులసి, తులసి అమ్మ, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేసినట్టే. ఇంకా అవి రెండు వస్తువులు కొంటే మన ఇంటికి మనం లక్ష్మీదేవిని తెచ్చుకున్నట్టే, బంగారం కొనేసినట్టే. ఇంకా రేపు తులసి మొక్క కొని నాటుకొని రేపు కొత్తగా తులసి మొక్క తెచ్చుకొని నాటుకొని, తులసి కుండి ఉంటుంది కదా, తులసి కోటలో ఇక ఆ గవ్వలు అమ్మవారి ముందు పెట్టి మనం పూజ చేస్తే అంతకంటే ఫలితం ఏముండదు. అద్భుతం, అమోహం. బంగారం తేవాల్సిన అవసరమే లేదు అమ్మవారికి. ఓన్లీ గవ్వలు తీసుకొచ్చి ఒక 5 గవ్వల్ని మీరు అమ్మవారి పటం ముందు ఉంచి పూజ చేసుకోండి, చాలా మంచిది. ఇప్పుడు 3 విషయాలు అయితే చెప్పేశాను. 3 విషయాలు ఏంటంటే, ఒకటి, స్నానం చేసే నీళ్ళల్లో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. రెండోది, ఇంటికి ఉప్పు, తులసి మొక్క, తులసి అమ్మవారిని తెచ్చుకుంటే మన ఇంటికి బంగారం వచ్చేసినట్టే. 2, 3. మూడోది, గవ్వలు దేవుడి అమ్మవారి ముందు పెట్టుకొని పూజ చేసుకోవాలి. మూడోది అయిపోయింది. ఇక నాలుగోది చెప్పుకునే ముందు ఒకసారి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ శ్రీ సాయి అని ఆ భగవంతుడిని ప్రార్థించండి. అలాగే ఒక కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫోర్త్, నాలుగోది ఏంటంటే, నాలుగో విషయం వచ్చేసి మన ఇంట్లో ఎర్రటి గుడ్డ మీరు రేపు పూజకి ముందు చెప్తున్నాను, పూజకి ముందు మీరు ఎర్రటి గుడ్డలో ఒక్క రూపాయి బిళ్ళ, ఒక లవంగం, ఒక ఇలాచి, కాస్త అన్ని బియ్యం కాస్త అన్ని బియ్యం కూడా ఆ ఎర్రటి గుడ్డ, ఎర్రటి గుడ్డ అంటే బ్లౌజ్ పీస్ అయినా పర్లేదు, లైనింగ్ పీస్ అయినా పర్లేదు, కానీ ఎర్రటి గుడ్డ. ఆ ఎర్రటి గుడ్డ తీసుకొని అందులో రూపాయి బిళ్ళ, ఓన్లీ రూపాయి బిళ్ళ, ఒక రూపాయి బిళ్ళ, ఒక లవంగం, పువ్వు ఉన్న లవంగం, ఇలాచి, ఇవి మూడు అందులో పెట్టేయాలి. వాటితో పాటు కాస్త అంత ఉప్పు, రాళ్ళ ఉప్పు, ఒక 2 రాళ్ళు వేసినా పర్లేదు, 3 వేసినా పర్లేదు, ఉప్పు. ఈ మూడింటిని నాలుగింటిని ఆ గుడ్డలో కప్పేసే, ఆ గుడ్డలో వేసి దేవుడి ముందు పెట్టి మీరు పూజ చేసుకోండి. మీరు ఎలా పూజ చేసుకుంటారు, మీరు ఎలా చేసుకుంటారు పూజ అలాగే చేసేసుకోండి. చేసిన తర్వాత ఆ గుడ్డ మాత్రం అక్కడ దేవుడి ముందు, అమ్మవారి ముందు ఓపెన్ చేసి మాత్రమే పెట్టాలి. గుడ్డలో ఇవన్నీ పెట్టేసి ఓపెన్ చేసి మాత్రమే పెట్టాలి. మీ పూజ అయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత కాస్త పసుపు కుంకుమ వాటిపైన చల్లి, కాస్త, ఎంతో కాదు, కాస్త మనం బొట్టు పెట్టుకుంటే ఎంత అంటుతుంది అలా కాస్త పసుపు కుంకుమ వాటిపైన ఇలా చల్లి, మీ పూజ అయిపోయిన తర్వాత చల్లి ఆ మూట అనేది మొక్కి పూజ అయిపోతుంది కదా, ఇంకా అప్పుడు తీసి మన ఇంట్లో బియ్యం డబ్బా ఉంటుంది కదా, ఆ గుడ్డ తీసుకొని మూట కట్టేసేయండి. మూట కట్టేసి పూజ అయిపోయిన తర్వాత మూట కట్టేసి మన ఇంట్లో బియ్యం పోసుకొని పెట్టుకుంటాం కదా డబ్బా, ఆ డబ్బాలో పెట్టేసుకోండి. ఆ డబ్బాలో పెట్టేస్తే ఏంటి, ఎన్ని రోజులు పెట్టాలి అనుకుంటున్నారా? పెట్టి అలా ఉంచండి పక్కకి. మనం ఏం డబ్బాతో మనకేం పని లేదు, అందులో బియ్యం ఉంటాయి. కాకపోతే బియ్యం పోసుకున్నప్పుడు మనకు అవసరం, కాస్త అలా పక్కకు జరిపి ఉంచితే దాని సైడ్ పోయే అవసరమే లేదు కదా. దాని సైడ్ అసలు తొంగి చూడాల్సిన అవసరం కూడా లేదు. డబ్బాలో బియ్యం అన్నీ అయిపోయినాకనా సరే తీయండి, తీసి మళ్ళీ మీరు బియ్యం మళ్ళీ ఎలాగో పోసుకుంటారు కదా డబ్బాలో, అప్పుడు మళ్ళీ ఆ మూట అందులోనే పెట్టేయండి, లోపలికి పెట్టేసేయండి, అడుగున పెట్టేసేయండి. మీరు బియ్యం అయిపోయినప్పుడు మళ్ళీ మీకు గుర్తొస్తుంది. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అక్షయ తిథి దాకా ఉంచండి. మీ ఇంట్లో ఇంకా సంపదకి ఏ లోటు ఉండదు. ఇది చేసి చూడండి, కంపల్సరీ జరుగుతుంది. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఏది చేసినా నమ్మకంతో మంచి మనసుతో చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇక ఆ మూట అలా ఎన్ని రోజులు పెట్టాలి అంటారా? నెక్స్ట్ ఇయర్ అక్షయ తిథి దాకా పెట్టుకోండి. అలాగే చూడండి, మీ ఇంట్లో వచ్చే మార్పులు ఎలా ఉంటాయో మీరే చూడండి. ఇక ఆ రోజు మాత్రం ఎలా తీయాలి అంటారా? ఆ రోజు తీయాలి. నెక్స్ట్ ఇయర్ అక్షయ తిథి రోజు తీసి మనకు పారే నీళ్ళు ఉంటాయి కదా, నదియో లేదంటే కాలువలో తీసుకెళ్ళి అందులో పడేయండి. అందులో వేసేస్తే ఇక మనకి ఏమంటారు, తొక్కుడు తోవల ప్లేస్ ఉండదు. లేదా రోడ్డు మీద అలా వేయకుండా పారే నీరులో వేస్తే అలా కొట్టుకొని వెళ్ళిపోతుంది. అలా వేసేయండి. ఇంకా మీకు ధనానికి ఇంటికి వచ్చే లక్ష్మీదేవిని ఎవ్వరూ ఆపలేరు. మన సంపద మనకి అలా మార్పు వస్తూనే ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, మార్పు వస్తూనే ఉంటుంది. ఇక అక్షయ తిథి రోజు ఈ 4 పనులు చేసి మీ ఇంటికి రావాల్సిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి తెచ్చేసుకోండి. మంచి ఫలితం ఉంటుంది, చెయ్యండి. ఇక మన లక్ష్మీదేవి మన ఇంటికి రాకపోతే ఎక్కడ పోతుంది? వస్తుంది. మీరు చేయండి, నమ్మకంతో చేసి చూడండి. ఇక మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను రేపు. Thank you for watching. సర్వజన సుఖినో భవంతు.